నీకు ఉన్నంతలో నువ్వు సహాయం చేసి నువ్వు ఉన్నంతలో నువ్వు ఖర్చు పెట్టడం మొదలెట్టావనుకో, దేవుడు నీ పిల్లల్లో మంచి మనసును పుట్టిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా అమ్మగారు ఏమండి ఏదైనా వండారంటే అందరికి పెట్టే మనసట. మా తిరుపతి వెళ్ళి ప్రాంతం వెళ్తే తిన్న వాళ్ళందరూ ఇప్పుడు మా అమ్మ కోసం వెళ్ళినప్పుడు మీ అమ్మగారు ఎంత బాగా వండి పెట్టేవారో, మాకు ఎంత బాగా చేసేవారో అని వాళ్ళందరూ చెప్పుకుంటున్నారు. ఎప్పుడు ఎట్టింది, ఎప్పుడు తిన్నారు, అంతా అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా అది మాట్లాడుకున్నారు. అలా చేసినందుకు మా అమ్మకు తిండికి బట్టకు ఏనాడు లోటు లేదు. దేవుని స్తోత్రం. అందుకే నేను చెప్తున్నాను, నీవు ఏమండి బీదలకు ఇవ్వడము, సేవకి ఇవ్వడము, విశ్వాసులకు ఇవ్వడము నువ్వు చేయగలిగితే, అంటే అమ్మ ఇవ్వడం అంటే కష్టములో ఉన్నప్పుడు, నష్టములో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు నువ్వు నిలబడి ఇవ్వగలిగితే, సహాయం చేయగలిగితే అది పరలోకమందున్న మన తండ్రికి చేసినట్టు. మన డబ్బు ఆ డబ్బు రూపంగా మార్చబడి ఏమవుతుంది?